నంద్యాల జిల్లా కోయిలకుంట్ల పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి మొక్కులు చెల్లించడానికి జిల్లాలోని పలు ప్రాంతాల నుండి వెంకటేశ్వర స్వామి భక్తులు గుళ్లదుర్తి, హరివరం, గుంజాలపాడు, పొట్టిపాడు గ్రామాల నుండి మహిళలు అధిక సంఖ్యలో కాలినడకన బయలుదేరారు. సకాలంలో వర్షాలు కురిసి రైతులకు పైరు పంటలు అభివృద్ధి చెందాలని ఆ గ్రామాల రైతు మహిళలు ప్రార్థిస్తూ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నామని తెలిపారు. వచ్చిన భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేశారు.